అందరికీ నమస్కారం. ముందుగా ఒక మంచి మాట. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కను చిందిస్తే చరిత్రను రాయగలవని తెలుసుకో. ఈరోజు మనం నాటుకోడి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు, లవంగాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా, టమాటాలు, ఉప్పు, కారం, పసుపు తగినంత. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో గరం మసాలా, దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు, లవంగాలు అన్నీ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని ఒక మిక్సీలోకి తీసుకోవాలి. అదే జార్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి, కొత్తిమీరతో పాటు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు వేసుకున్న తర్వాత ఇది కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత దీంట్లోనే పుదీనా కూడా వేసుకుంటాం. ఇలా పుదీనా కూడా యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసి ఆనియన్స్తో పాటు బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు చూసినట్టయితే ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకొని కలుపుకోవాలి. ఈ టొమాటోని కాసేపు ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత దీంట్లోనే మనం చికెన్ యాడ్ చేసుకుంటాం. ఇలా చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మధ్యలో తీసి తగినంత ఉప్పు వేసుకొని కొత్తిమీర, ధనియా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కర్రీ రెడీ అండి. Thank you.